హలో అండి, ఒక కప్పు రేషన్ బియ్యంతోని తక్కువ నూనెతోనే ఇలా pongadalu చేసుకోండి. గుల్లగా భలే వస్తాయండి, మంచి రుచిగా ఉంటాయి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఎంత గుల్లగా వచ్చాయో. చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు రేషన్ బియ్యం నైట్ అంతా కూడా నానబెట్టుకోండి. మంచిగా కడిగేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా నానిపోయి ఉంటాయన్నమాట. అలానే ఒక పావు చిప్ప కొబ్బరి చిప్ప తీసుకుని పచ్చిది ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పచ్చి కొబ్బరిని రెడీగా పెట్టుకోండి. తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. తర్వాత ఒక యాలుక్కాయ కూడా వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మన దోశ పిండిలా గ్రైండ్ చేసుకోవాలి. పిండి మరీ పలుచగా ఉండకూడదండి. పిండి చూసుకోండి, వాటర్ అనేది ఎక్కువగా వేయొద్దు. దోశ పిండి కంటే మనం కొద్దిగా చిక్కగా చేసుకున్నా పర్వాలేదు అన్నమాట. చూడండి, మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసేసుకుని ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టండి. ఇప్పుడు మనం బియ్యం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు బెల్లం తురుముకుని తీసుకోండి. ఒక కప్పు బెల్లం చక్కగా సరిపోతుంది. అలానే ఒక కొద్దిగా వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని మనకి బెల్లం వాటర్ కరిగించుకున్నాం కదా, చల్లారనివ్వండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంత బేకింగ్ సోడా, చిటికెడంత సాల్ట్ టేస్ట్ కోసం. తర్వాత బెల్లం కరిగించుకున్న నీళ్లు మొత్తం కూడా వేసేసుకుని ఈ మిశ్రమం అంతా కూడా మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం pongadalu చేసుకోవచ్చు అన్నమాట. చాలా తక్కువ నూనెతోనే చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇలా బెల్లం నీళ్ళు పూర్తిగా ఈ బియ్య పిండిలో కలిసేటట్టుగా కలిపేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని వేడయిన తర్వాత రెండు గరిటెల పిండి వేసుకుని మూత పెట్టుకుని చక్కగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని రెండు వైపులా కూడా కాల్చుకోండి. చాలా చాలా బాగుంటాయండి అప్పాలైతే. చూడండి, కొబ్బరి వేయడం వల్ల బెల్లం వేసుకోవడం వల్ల మంచి రుచిగా ఉంటాయన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. అలానే తయారు చేసుకోవడం కూడా చాలా చాలా సులువు అన్నమాట. చూడండి, ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపు కూడా తిప్పుకుని వేయించుకోండి. అలానే మన వీడియో కనుక నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, గుల్లగా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఈ విధంగా చేసుకోవడమే.